Welcome to GK News 9. Telangana రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ సెటిల్మెంట్గా కాంట్రాక్ట్ పార్ట్ టైం సహాయ ఆచార్యులని రెగ్యులైజ్ చేయాలనే ప్రధాన డిమాండ్తో 12 విశ్వవిద్యాలయాలలో సుమారు 1200 మంది కాంట్రాక్ట్ పార్ట్ టైం ఉద్యోగులుగా పనిచేస్తున్నారని, 2 దశాబ్దాల కాలంగా విశ్వవిద్యాలయాలలో తమ శ్రమతో చాలీ చాలని జీతాలతో పనిచేస్తూ నాణ్యమైన విద్యను అందిస్తూ విశ్వవిద్యాలయాలను కాపాడుకుంటూ వచ్చామని, ఇన్ని సంవత్సరాల తమ కృషిని కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం వెంటనే రెగ్యులైజ్ చేయాలని కోరుతూ సమ్మె ప్రారంభించారు. ఈ నిరవధిక సమ్మెలో గోదావరి ఖని పీజీ కళాశాల, విశ్వవిద్యాలయ ఫార్మసీ కళాశాల, విశ్వవిద్యాలయ ఆర్ట్స్ సోషల్ సైన్సెస్ విశ్వవిద్యాలయం, కామర్స్ బిజినెస్ మేనేజ్మెంట్ విశ్వవిద్యాలయ సైన్స్ కళాశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ పార్ట్ టైం సహాయ ఆచార్యులు సుమారు 39 మంది విశ్వవిద్యాలయ ఆవరణలో టెంట్ వేసి ప్రారంభించారు. వివిధ విశ్వవిద్యాలయాలతో పాటు ఈ నిరవధిక సమ్మెకు శాతవాహన విశ్వవిద్యాలయంలో చదువుతున్న విద్యార్థులు కూడా తమకు సంఘీభావం వ్యక్తం చేశారు. శాతవాహన విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న రెగ్యులర్ అధ్యాపకులు, నాన్ టీచింగ్ సిబ్బంది కూడా తమకు మద్దతును తెలిపారు.
రెగ్యులరైజ్ చేయాలి university contract and part time అధ్యాపకులను వెంటనే. We want, we want, we want, we demand, we demand, we demand. Awaaz do.
నేను డాక్టర్ జోసెఫ్ని, Satavahana University contract and part time teacher association కన్వీనర్ని. 12 విశ్వవిద్యాలయాల Telangana all universities contract association పిలుపు మేరకు నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో మేమందరము, మా అధ్యాపకులకు అందరము సమ్మెలో కూర్చున్నాము. దీని వెనుక ముఖ్య కారణం, ఎన్నో దశాబ్దాల నుంచి 10, 15, 20 సంవత్సరాల నుంచి మేము మా యొక్క అమూల్యమైన సమయాన్ని దేశ భవిష్యత్ నిర్మాణానికి కేటాయిస్తూ విద్యార్థులను తీర్చిదిద్దుతున్నాము. కానీ తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు మా సొంతం అవుతాయన్న ఉద్దేశంతో మనం తెలంగాణ సాధించుకున్నాము. కానీ మాకు మాత్రం ఉద్యోగ భద్రతకు ఉన్న నియామకం ఇప్పుడు దాకా జరగలేదు. దానిలో భాగంగా అన్ని యూనివర్సిటీస్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ పార్ట్ టైం అధ్యాపకులు నిరవధిక సమ్మె నిరసన తెలియజేస్తున్నారు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వానికి మా యొక్క విషయంపై దృష్టి మలిచి మాకు ఏదో విధంగా ఉద్యోగ భద్రత చేయాలని కోరుతా ఉన్నాము. ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మాణం అవుతుందని, విద్యార్థుల భవిష్యత్తు అధ్యాపకులు పట్టిన కలంతోని నిర్మాణం అవుతుందని చెప్పారు. కానీ ఈరోజు మనం చూస్తే పరిస్థితి ఎంత దారుణం అంటే, తరగతి గదుల్లో ఉండే అధ్యాపకులు మాత్రం ఈరోజు రోడ్డు మీద బైఠాయించి నిరసన తెలుపుతున్నా కానీ ఇంకా ఏమాత్రం ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. వారు ఇప్పుడు దాకా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు. అయినా మాకు ప్రజాప్రభుత్వం ఆశ ఉన్నది. ఇవాళ రేపో సీఎం గారు వచ్చినాక ఒక 2-3 రోజులు మా సమస్య తీరుతుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా మీ మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే మీడియా మిత్ర ఎనలేని పాత్ర, ఒక ఫోర్త్ ఎస్టేట్ లాంటిది. ఎందుకంటే మన వ్యవస్థలో ఫస్ట్ లెజిస్లేటివ్ వ్యవస్థ, జ్యుడిషియరీ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ తర్వాత ప్రజా సమస్యలపై పోరాడేది మీడియా వ్యవస్థ. దయచేసి మీరు తెలంగాణ మొత్తం అన్ని యూనివర్సిటీలో మేము చేస్తున్న సమ్మెను ప్రభుత్వానికి దృష్టి తీసుకుపోవాలని కోరుతూ,
రోజులుగా దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు మరియు పార్ట్ టైం లెక్చరర్లు అందరూ కూడా నిరవధిక సమ్మెలో కొనసాగుతున్నారు. ఏదైతే గత ప్రభుత్వం కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి జూనియర్ మరియు డిగ్రీ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయడం జరిగింది. వారి సర్వీస్ను కూడా వాళ్ళు ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అదేవిధంగా మా యూనివర్సిటీలో 12 యూనివర్సిటీలలో పనిచేసినటువంటి ఎవరైతే పార్ట్ టైం టీచర్లు మరియు కాంట్రాక్ట్ అధ్యాపకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే జూనియర్ మరియు డిగ్రీ కళాశాలకు లేనటువంటి ఇబ్బందులు యూనివర్సిటీలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులకు మరియు పార్ట్ టైం అధ్యాపకులకు ఎందుకు వస్తున్నాయో ప్రభుత్వం గమనించాలి. ఎందుకంటే ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో పిల్లలతో పాటుగా మేమందరం కూడా రాష్ట్ర సాధనలో ఎంతగానో కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మా అందరికీ కూడా ఏదైతే ఉద్యోగ భద్రత అనేది కంపల్సరీగా ప్రభుత్వం చూపాలి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 1200 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేస్తున్నారు. అదేవిధంగా మాతో పాటుగా పార్ట్ టైం అధ్యాపకులు కూడా పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి. ఇప్పుడు జీవో నెంబర్ 20 ఏదైతే ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందో ఆ జీవో నెంబర్ 20 కూడా అందులో ఏదైతే ఉన్నటువంటి అంశాలు కూడా లోపభూయిష్టంగా ఉన్నాయి. కొంతమంది విద్యావేత్తలు కూడా ఈ జీవో నెంబర్ 20ని సమర్థిస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఎవరైతే పార్ట్ టైం అధ్యాపకులు కానీ లేకపోతే కాంట్రాక్ట్ అధ్యాపకులు కానీ దాదాపు 20 నుంచి 30 సంవత్సరాల పాటు తమ సర్వీస్ను విశ్వవిద్యాలయ అభివృద్ధి కోసం, అదేవిధంగా విద్యార్థుల అభివృద్ధి కోసం మేము దారపోస్తున్నాం మా శ్రమని. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మా యొక్క ఏదైతే ప్రాధాన్యతను గమనించడం లేదు. జీవో నెంబర్ 20 ఏదైతే తయారు చేయడం జరిగిందో తద్వారా యూనివర్సిటీలో పనిచేసినటువంటి పార్ట్ టైం మరియు కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరి యొక్క భవిష్యత్తు ఇవాళ శూన్యం కావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా యంగ్ ఇండియాను తయారు చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ యంగ్ ఇండియా విద్యార్థులను తయారు చేసినటువంటి యూనివర్సిటీలను అతను మర్చిపోతున్నారు. ఎందుకంటే యువత తయారయ్యేదే యూనివర్సిటీలలో. అటువంటి యూనివర్సిటీలను అదేవిధంగా యూనివర్సిటీలో పనిచేసినటువంటి అధ్యాపకులను సీఎం గారు నిర్లక్ష్యం చేయడం తగదు. ఇప్పటికైనా మా యొక్క సర్వీస్ను అదేవిధంగా సేవలను గుర్తించి ప్రభుత్వం ఎవరైతే యూనివర్సిటీలలో పనిచేసినటువంటి ప్రతి పార్ట్ టైం మరియు కాంట్రాక్ట్ అధ్యాపకుని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.